Hi friends, welcome to free job alert Telugu. ఇంతవరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ డైరెక్ట్గా మీ మొబైల్లోకి పొందుతారు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.
Hi friends, welcome to my channel. ఈరోజు జాబ్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మీకోసం ఫ్రెండ్స్. రైల్వే శాఖ నుంచి ఒక నోటిఫికేషన్ అంటే ఒక నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ అనేది రావడం జరిగింది. సో అందులోని వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మనం ఒక మనీ ఎర్నింగ్ యాప్ గురించి చెప్పుకుంటున్నాం, న్యూస్ డాగ్ యాప్ ఫ్రెండ్స్ అది. సో ఎవరైతే ఇప్పటి వరకు ఆ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోలేదో వారందరూ ఇన్స్టాల్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఆ యాప్కి సంబంధించిన లింక్ ఉంది ఫ్రెండ్స్. మీరు టైటిల్ని కానీ క్లిక్ చేసినట్లయితే డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. సో అందులోని లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టే యాప్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయిన వెంటనే మీరు ఫేస్బుక్ ఐడితో లాగిన్ అయినట్లయితే మీకు వెంటనే 50 రూపీస్ అనేది బోనస్ అవుతుంది. అలాగే ఈ యాప్ని షేర్ చేస్తూ దాంట్లో ఉన్న నోటిఫికేషన్ రీడ్ చేస్తూ ఉంటే ఈజీగా మీరు రోజుకి 100 రూపాయలు, నెలకి 3000 అనేది ఎర్న్ చేయొచ్చు. అలాగే ఎర్న్ చేసిన మనీని మీ పేటిఎం అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే తాజాగా రైల్వే శాఖ నుండి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. రైల్వే శాఖ మంత్రి పీయూష్ గోయల్ నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. రైల్వే శాఖలోని 90,000 పోస్టులకు భర్తీ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే రైల్వేలో మరొక 9500 Railway Protection Force ఆర్పిఎఫ్కి సంబంధించి తాజాగా రైల్వే శాఖ మంత్రి పీయూష్ గోయల్ ద్వారా ఒక ప్రకటన అనేది రావడం జరిగింది. రైల్వే మంత్రి రైల్వేలోని 9500 ఆర్పిఎఫ్ పోస్టులకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది ఇచ్చారు. సో తన ఖాతా నుండి అంటే తన ట్విట్టర్ ఖాతా నుంచి ఈ ప్రకటన అనేది చేశారు. అందులోంచి ఈ 9500 ఆర్పిఎఫ్ పోస్టులోంచి 50% పోస్టులు అనేవి మహిళా అభ్యర్థులకి కేటాయించారు. ఎవరైతే 10వ తరగతి అలాగే ఇంటర్ పాస్ అయి ఉంటారో వారందరూ ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన అతి త్వరలోనే నోటిఫికేషన్ అనేది రాబోతుంది ఫ్రెండ్స్. ఎవరైతే రైల్వే జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఇది ఒక మంచి శుభవార్తని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ అనేది వచ్చినప్పుడు మన ఛానల్లో వీడియో పెట్టడం జరుగుతుంది. Thank you friends, thank you for watching.